నమస్తే, మీరు చూస్తున్నారు జనం సాక్షి. నా పేరు అలేఖ్య.
రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టళ్ల సందర్శన కార్యక్రమంలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతా శోభన్ రెడ్డి బోడుప్పల్లోని తెలంగాణ ప్రభుత్వం గిరిజన బాలికల రెసిడెన్షియల్ స్కూల్, జూనియర్ కాలేజ్ గురుకులాలను సందర్శించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొని కామన్ డైట్ మెనూను ప్రారంభించారు. హాస్టల్లో అందుతున్న సౌకర్యాలపై సమగ్ర సమాచారం తీసుకున్నారు. వారు మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యం, ఆహార నాణ్యత విషయంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని, ఇందులో భాగంగానే కామన్ డైట్ మెనూను ప్రవేశపెట్టినట్టు చెప్పారు. తద్వారా విద్యార్థుల విద్యాభ్యాసం మాత్రమే కాకుండా వారి ఆరోగ్యకరమైన జీవన విధానంపై కూడా దృష్టి పెట్టినట్టు వివరించారు. ఈ కార్యక్రమంలో Soni Baladevi IFS, executive director Ramesh, AO Shankaraiah, principal Mamata, Medipalli CI Govindareddy, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల సంక్షేమం కోసం చేపట్టిన చర్యలపై సభికులకు అవగాహన కల్పిస్తూ అన్ని గురుకులాలలో పర్యావరణ హిత ఆచరణలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు.